మీ ఇంట్లో రాధాకృష్ణుల ఫోటోలు పెట్టుకుంటున్నారా? అయితే ఇది తెలుసుకోవాల్సిందే. మామూలుగా మనం ఇంట్లో ఎన్నో రకాల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే కొందరు దేవుళ్లను ఫోటోలు పెట్టుకుంటే మరికొందరు జంతువులు ఫోటోలు, మనుషుల ఫోటోలు, అలాగే ప్రకృతికి సంబంధించిన ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే అందులో చాలా వరకు చాలా మంది రాధాకృష్ణుల ఫోటోలు లేదా radhakrishna విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇవి చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇంట్లో రాధాకృష్ణుల ఫోటోలు పెట్టినప్పుడు కొన్ని రకాల నియమాలు తప్పకుండా పాటించాలి అంటున్నారు పండితులు. ఇంతకీ ఎలాంటి విషయాలు గుర్తుంచుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జంట రాధాకృష్ణుల చిత్రాన్ని గదిలో ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే ఈ కాలంలో గుర్తుంచుకోవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. ప్రధాన ముఖద్వారం మీద గణేశుడి బొమ్మను ఉంచవచ్చు. అయితే ఇంటి మెయిన్ డోర్ పై రాధాకృష్ణుల బొమ్మ పెట్టడం మంచిది కాదు. రాధాకృష్ణుల చిత్రాలను ఉంచకూడదు. అలాగే పడక గదిలో దేవుళ్ల ఫోటోస్ పెట్టడం మంచిది కాదు. కానీ రాధాకృష్ణుల ఫోటోని మాత్రం పడక గదిలో పెట్టవచ్చు. రాధాకృష్ణులు ప్రేమకు చిహ్నంగా కనిపిస్తారు. అందువల్ల జంటలు తమ బంధం మాధుర్యాన్ని కాపాడుకోవడానికి పడకగదిలో వారి చిత్రాన్ని ఉంచవచ్చు. మీరు పడకగదిలో రాధాకృష్ణుల చిత్రాన్ని ఎల్లప్పుడూ తూర్పు గోడపై ఉంచాలి. ఈ సమయంలో కొన్ని విషయాలను కూడా గుర్తుంచుకోండి. ఉదాహరణకు, మీ పాదాలను చిత్రానికి అభిముఖంగా ఉంచుకుని నిద్రపోకూడదు. అదే సమయంలో పడకగదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ గోడపై ఎటువంటి చిత్రం ఉండకూడదు. అలాగే ఒక స్త్రీ సంతానం ఆనందాన్ని కోరుకుంటే పడకగదిలో కృష్ణుడి బొమ్మను ఉంచడం మంచిది. మీరు బాలకృష్ణుడి ఫోటో పెట్టుకోవచ్చు. దానిని తూర్పు, పడమర గోడలపై ఉంచవచ్చు. అయితే మీ పాదాలు వైపు ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా రాధాకృష్ణుల చిత్రాలను పడకగదిలో ఉంచినప్పుడు వాటిని పూజించకూడదు. మీరు రాధాకృష్ణుడితో సహా ఏదైనా దేవతను ఆరాధించడానికి దేవాలయాన్ని లేదా ప్రార్థనా స్థలాన్ని ఎంచుకుంటారు. ఇంట్లో ఎక్కడ పూజా స్థలం ఉంటే అక్కడ ఆమెను పూజించాలి. తరచుగా రాధాకృష్ణుల చిత్రాన్ని చిత్రించేటప్పుడు రాధ ఎడమ లేదా కుడి వైపున ఉండాలా అని ఎవరైనా ఆశ్చర్యపోతారు. అసలు చిత్రంలో రాధ ఎడమవైపు, కృష్ణ కుడివైపు ఉండాలి. అలాగే మీరు పడకగదిలో రాధాకృష్ణుల చిత్రాన్ని ఉంచినప్పుడు అందులో ఇతర దేవతలు లేదా గోపికలు ఉండకూడదని గుర్తుంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.